Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మిడ్ నవంబర్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి ఓవరాల్ రీడింగ్ అండి. ఇది not only ఒక లవ్ రిలేషన్ ఎలా ఉంటుంది ఆర్ ఎల్స్ కెరియర్ ఎలా ఉంటుంది అని కాదు. ఓవరాల్గా మీ లైఫ్లో మిడ్ నవంబర్లో ఎలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వస్తాయి, ఎలాంటి కైండ్ ఆఫ్ గుడ్ థింగ్స్ మీరు అట్రాక్ట్ చేస్తారు, ఎలాంటి స్ట్రగుల్స్ వస్తాయి అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి ఓవరాల్గా ఓవరాల్ ఎనర్జీస్ చెక్ చేస్తాము మిడ్ నవంబర్లో. సో let's see universe మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు మిడ్ నవంబర్లో. బేసిక్గా ఒక మిడిల్ వీక్ అనుకోవచ్చు, or else third week to fourth week మధ్యలో అనుకోవచ్చు, ఓకేనా? సో మీరు జనరలీ వీడియో ఎప్పుడు చూస్తారో అప్పుడు లైక్ ఒక two days before or two days after అలా క్యాలిక్యులేట్ చేసుకొని చూడండి, ఓకేనా? మీరు ఎగ్జాక్ట్లీ నవంబర్లోనే చూడాల్సిన అవసరం కూడా లేదు, because it is timeless reading. Especially November మంత్కి ఎలా ఉంటుంది అంటే, మీరు ఇప్పుడు నవంబర్లోనే వీడియో చూసారనుకోండి, వీడియో పోస్ట్ చేసిన వెంటనే వీడియో చూస్తే exactly before two days or after two days or coming three four days ఎలా ఉంటుంది అనేలాగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. If in case ఈ వీడియో మీరు డిసెంబర్లో చూసారు, జనవరిలో చూసారు, ఒక త్రీ మంత్స్ తర్వాత, ఒక సిక్స్ మంత్స్ తర్వాత చూసారంటే మీ coming near one to three days or maximum five డేస్లో ఎలా ఉండబోతుంది అనేది, ఓకేనా? So tarot is all about energy based readings అండి. సో ఇదే టైంకి చూస్తే రెజనేట్ అవుతాయి, అదే డేట్కి చూస్తే రెజనేట్ అవుతాయి అని ఏమి ఉండదు. సో జస్ట్ బీ కేర్ఫుల్, అదొకటి. బట్ నవంబర్లో చూస్తే మాత్రం మీకు మిడ్ నవంబర్లో ఎలా ఉంటుంది అనేది మ్యాక్సిమం ఆఫ్ the పీపుల్కి కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అంటే మీరు ఎప్పుడు చూస్తారో అప్పుడు కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? సో చూద్దాం మరి యూనివర్స్ మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ ఇస్తారు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And also personal readings are paid readings, so అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే కనుక welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. మీరు చేసే లైక్స్కి, షేర్స్కి, కమెంట్స్కి అన్నిటికీ కూడా thanks lot అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలి.
అండ్ మీరు చేసే లైక్ షేర్ వల్ల వేరే వాళ్ళకి రికమెండేషన్లోకి వెళ్తుంది. సో మన ఛానల్ గ్రో అయితే కనుక డెఫినెట్గా ఇంకా మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. రీసెంట్లీ నేను ఒక కమెంట్ చూశాను, ఎవరో ఒక టూ త్రీ పీపుల్ అడిగారు రాశి ఫలాలు రాశుల వైజ్ చెప్పండి అని చెప్పి. సో అంటే రాశుల వైజ్ చేస్తే it will take lot of time అండి. ఒక వీడియోలోనే అన్ని రాశులు కవర్ చేయడం చాలా చాలా కష్టమైపోతుంది, లెందీ వీడియో అవుతుంది అనమాట. సో ఒకవేళ రాసులు పెట్టినా కూడా చాలా మంది అంత ఇంట్రెస్టెడ్గా చూడరు రాసులు. సో అందుకనే నేను రాసుల వీడియో చేయట్లేదు. బట్ ఎవరికైనా స్పెసిఫిక్గా రాసులు ఉన్నాయి, ఆ రాసులే చూడాలనుకుంటుంటే నాకు కమెంట్స్లో చెప్పండి. మళ్ళీ ఒకసారి మ్యాక్సిమం వీలు చూసుకొని ఒకసారి రాసులు చేస్తాను. ఆర్ ఎల్స్ ఎప్పుడైనా లైవ్ చేసినప్పుడైనా కూడా రాసులతో రాసుల మీద లైవ్లో డిస్కస్ చేద్దాము, ఓకేనా? సో నిజంగా రాసులు కావాలి, అన్ని రకాల రాసుల ఉన్న పర్సన్స్ వీడియో వాచ్ చేస్తున్నారు అనుకుంటే ఒకసారి మీ రాసుల నేమ్స్ కమెంట్స్లో చెప్పండి. నేను జస్ట్ నోట్ డౌన్ చేసుకొని ఆ రాసుల వరకు అట్లీస్ట్ మీకు రీడింగ్ ఇస్తాను, ఓకేనా? ఓకే, జస్ట్ ఇంకా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీ మిడ్ నవంబర్లో మీకు ఎలా ఉండబోతుంది అని చెప్పి, ఓకేనా? So universe, please tell me how will be the coming mid November for my collective. Please clarify what are the messages you want to give my collectives. Okay, the Magician. Wow. Ten of Pentacles, the Star, wow. Nine of Cups, the Moon, Four of Pentacles. Okay, and the King of Pentacles. Wow. So ఇక్కడ నాకు మెయిన్లీ చెప్పాలి అంటే కెరియర్ గురించి ఎక్కువ వస్తుందండి. సో కెరియర్లో మీకు చాలా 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 స్టెబిలిటీ రాబోతుంది. లైక్ మీరు ఈ వీడియో చూసిన అట్లీస్ట్ ఒక two to three or maximum of five డేస్లో మీరు కెరియర్లో ఒక స్టెబిలిటీ చూస్తారు ఖచ్చితంగా. అది కొంతమంది ఖచ్చితంగా రెజనేట్ అవుతుంది. అంటే మీరు అనుకుంటున్న స్టెబిలిటీ, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఒక జాబ్ ఒక జాబ్ కొట్టాలి అనుకుంటారు, ఒక జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటారు, ఆ జాబ్ మీకు వస్తుంది ఈ మిడ్ నవంబర్లో. మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ ఆల్సో ఆల్రెడీ మీరు ఒక జాబ్లో ఉన్నారు, ఇంక్రిమెంట్ రావట్లేదు, ప్రమోషన్ రావట్లేదు, వెయిట్ చేస్తున్నారు ఎప్పటి నుంచో అంటే ఆ ఇంక్రిమెంట్ మీకు వస్తుంది. సో స్టెబిలిటీ వస్తుంది, గ్రోత్ వస్తుంది. ఫినాన్షియల్లీ మీరు చాలా చాలా గ్రోత్ని చూడబోతున్నారు. అంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ప్యాకేజ్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఆ ప్యాకేజ్ మీకు కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హైలీ పాసిబుల్ అనమాట దానికి. సో కెరియర్ వైజ్లో చాలా చాలా గ్రోత్ చూడబోతున్నారు మిడ్ నవంబర్లో. అండ్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, అంటే నా కెరియర్ ఇలా ఉండాలి, నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలి, నాకు ఇంత ప్యాకేజ్ రావాలి, నాకు ఇలాంటి జాబ్ కావాలి, ఆర్ ఎల్స్ ఈ కంపెనీలో నాకు జాబ్ కావాలి, ఆర్ ఎల్స్ ఉన్న కంపెనీలో కంపెనీలోనే నాకు ఒక రికగ్నిషన్ కావాలి, అందరూ నా వర్క్ని గుర్తించాలి, ఒక రికగ్నిషన్ వచ్చి అందరూ నన్ను ఏమంటారు పొగడాలి అంటారు కదా, పొగడడం ఆర్ ఎల్స్ గుర్తించడం. సో మీ హార్డ్ వర్క్ని అందరూ గుర్తించాలి, ఒక ప్రిఫరెన్స్ అనేది మీకు ఇవ్వాలి అనే ఒక మీ మేనిఫెస్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా మీకు త్వరలో నిజం అవుతున్నాయి, అవ్వబోతున్నాయి, ఖచ్చితంగా మీరు చూస్తారు. And coming to the relationship, relationship వైజ్గా ఏంటంటే మీరు ఒక పర్సన్ ఇష్టపడుతున్నారు, ఆ పర్సన్ నుంచి మీరు ఒక కమ్యూనికేషన్ కోసము ఆర్ ఎల్స్ ఒక ప్రపోజల్ కోసము లాంగ్ బ్యాక్ నుంచి వెయిట్ చేస్తున్నారు అంటే ఈ మిడ్ నవంబర్లో ఖచ్చితంగా మీరు ఆ కమ్యూనికేషన్ ఆర్ ఎల్స్ మీరు అనుకుంటున్న మెసేజ్ ఆర్ మీరు అనుకుంటున్న ఆఫర్ వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే రావాలనుకుంటున్నారో అది మీకు వచ్చే ఛాన్సెస్ హైలీ పాసిబుల్. Because me wish అనేది ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది ఈ కమింగ్ ఫ్యూ డేస్లో. Because మీకు మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో మీ లైఫ్లో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పర్సన్ ఇష్టపడుతున్నారు, ఆ పర్సన్ మీకు ఏం క్లారిటీ ఇవ్వట్లేదు, ఆర్ తను అసలు మీ మీరంటే ఇష్టం ఉందా లేదా మీకు అర్థం కావట్లేదు అనుకోండి, ఖచ్చితంగా ఆ పర్సన్ నుంచి మీకు ఒక కమ్యూనికేషన్, ఒక క్లారిటీ, ఒక ప్రపోజల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. బట్ ఇక్కడ మీకు ఒక క్లారిటీ రావడంతోనే పాటు బ్యాలెన్స్ అనేది కూడా వస్తుంది అనమాట మీ లైఫ్లో. అది కెరియర్ వైజ్లో అయి ఉండొచ్చు ఆర్ ఎల్స్ రిలేషన్షిప్లో అయి ఉండొచ్చు. Because మీరు ఒక బ్యాలెన్స్ పొజిషన్లోకి వస్తారు. అండ్ ఆల్సో మిమ్మల్ని ఒక మిమ్మల్ని ఒక స్టార్ లాగా చాలా మంది ట్రీట్ చేస్తారు. మీరు ఏదైతే రికగ్నిషన్ కావాలనుకుంటున్నారో కెరియర్ వైజ్ మీ ఆఫీస్ are జాబ్లో ఒక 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 మెయిన్ పర్సన్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. అండ్ రిలేషన్షిప్లో అయితే మీ పర్సన్ మిమ్మల్ని ఒక తనే మీరే ఒక తన వరల్డ్ లాగా, మీరు ఒక స్టార్ లాగా, మీరు ఒక లైట్ లాగా తన లైఫ్కి అన్నట్టు ఆ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేస్తారనమాట. యాజ్ వెల్ యాజ్ ఒక బ్యాలెన్స్లోకి మీ లైఫ్ ఖచ్చితంగా వస్తుంది త్వరలో. డెఫినెట్గా ఈ కమింగ్ ఫ్యూ డేస్లో మీ లైఫ్ ఒక బ్యాలెన్స్లోకి వస్తుంది. అంటే మీరు ఇన్ని డేస్ నుంచి ఏదైతే కావాలి అనుకుంటున్నారో, ఏదైతే స్టెబిలిటీ కావాలి, ఏదైతే పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారో అవన్నీ ఫుల్ఫిల్ అయ్యి మీ లైఫ్ ఒక బ్యాలెన్స్లోకి వస్తుంది. Because ఇప్పటి వరకు మీ లైఫ్ అంతా చాలా గందరగోళంగా ఉంది. అంటే అసలు నెక్స్ట్ ఏమవుతుందో తెలియట్లేదు, ఆ పర్సన్ వస్తారో లేదో తెలియట్లేదు, కెరియర్ ఎలా ఉంటుందో తెలియట్లేదు, అసలు మీకు అనుకుంటున్న ఇంక్రిమెంట్ వస్తుందా లేదంటే ప్రపోజల్ వస్తుందా మీకు అర్థం కావట్లేదు, చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, డిప్రెస్డ్గా ఉన్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. సో అవన్నీ కూడా క్లియర్ అయ్యి మీకు ఒక బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఆల్సో కొన్ని హిడెన్ ట్రూత్స్ కూడా మీకు తెలుస్తాయి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ రిలేషన్షిప్ వైజ్గా మీరు ఒక పర్సన్ని డీల్ చేస్తుంటే, మీరు ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో ఉండుంటే మీకు మధ్యలో ఒక థర్డ్ పార్టీ ఉండుండొచ్చు. ఆ థర్డ్ పార్టీ కూడా ఆ పర్సన్ మదర్ అయి ఉండొచ్చు ఎస్పెషల్లీ. సో ఆ మదర్ ఇష్యూస్ కొన్ని కనిపిస్తున్నాయి. మేబీ ఆ పర్సన్ వాళ్ళ మదర్కి మీ రిలేషన్షిప్ ఇష్టం లేకుండా ఉండుండొచ్చు. ఆల్రెడీ మీ రిలేషన్షిప్లో ఉండుండి డిస్కషన్స్ ఏమైనా అవుతుంటే కైండ్ ఆఫ్ మదర్ నుంచి సపోర్ట్ అనేది లేకుండా ఉంటదన్నమాట. ఆర్ ఎల్స్ మీది ఇంకా న్యూ లవ్ అలా అనుకుంటే, ఆర్ ఎల్స్ అంటే మీకు ఆ పర్సన్కి చాలా డిఫరెన్సెస్ ఉండుంటాయి. ఇక్కడ నాకు డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి because బ్యాలెన్స్లోకి రాబోతున్నారు అంటేనే there are differences అనమాట. సో ఆ డిఫరెన్సెస్ వల్ల వాళ్ళ మదర్ ఒప్పుకోరు అని మీ పర్సన్ అనుకోవడము, లేదా ఫ్యూచర్లో మదర్ వల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయి అని చెప్పి అనుకోవడము, దానివల్ల ఆ పర్సన్లో అవ్వడము, డిప్రెస్ అవ్వడం ఇలాంటివి జరుగుతాయి అనమాట. సో మీకు అది తెలుస్తుంది అనమాట. వన్స్ ఒకవేళ ఆ పర్సన్ వచ్చి మీకు అప్రోచ్ అయితే కనుక ఇవన్నీ మీతో డిస్కస్ కూడా చేస్తారు. సో ఇది నా సిచ్యువేషన్, ఆర్ ఎల్స్ మా మా ఏమంటారు మా పద్ధతులు వేరు, మీ పద్ధతులు వేరు, మా కాస్ట్ వేరు, మీ కాస్ట్ వేరు, ఆర్ ఎల్స్ రిలీజన్ వేరు, సమ్ సిటీస్ వేరు, స్టేట్స్ వేరు, ఏదైనా ఒక డిఫరెన్స్ అయితే ఉంటుంది మీ దాంట్లో. సో మీరు డిస్కస్ చేస్తారనమాట ఆ పర్సన్తో పర్టికులర్లీ. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండడం వల్ల మా ఫ్యామిలీ సైడ్ నుంచి or else especially mother side నుంచి ఒక ఇష్యూ వచ్చే ఛాన్స్ ఉంది అని ఈ పర్సన్ మీకు ఓపెన్గా చెప్పే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే కమ్యూనికేషన్ వస్తుందో వాళ్ళకి, మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఇలా డిస్ ఇలాంటి డిస్కషన్ వస్తాయి. లేదు అలా డిస్కస్ చేయట్లేదంటే ఆ పర్సన్కి తెలుసు వాళ్ళ మదర్ సైడ్ నుంచి ఒక రిజెక్షన్ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయని ఆ పర్సన్కి తెలుసు. అందుకని ఈ పర్సన్ కొంచెం లోగా కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. బట్ ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలి ఉండడం ఆర్ ఎల్స్ మిమ్మల్ని వదిలేయడం ఇష్టం లేదు, మిమ్మల్ని ఇలా పట్టుకొని ఉండాలి అని ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో ఈవెన్ కెరియర్లో కూడా మీరు ఒకవేళ వేరే కంపెనీకి చేంజ్ అవ్వడము లేదా వేరే జాబ్కి స్విచ్ అవ్వాలి అని అనుకుంటుంటే, మీరు ఏదైతే కరెంట్ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మిమ్మల్ని వదలడం ఇష్టం లేదు. అంటే మిమ్మల్ని రిలీజ్ చేయడం ఆర్ ఎల్స్ మీరు జాబ్ స్విచ్ చేస్తామంటే వాళ్ళు అంత ఈజీగా మిమ్మల్ని రిలీజ్ చేసే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ అనమాట. Because me hard work ఏదైతే ఉందో, మీకు ఏదైతే కేపబిలిటీస్ ఉన్నాయో అవి వాళ్ళకి కావాలి. సో అందుకని మిమ్మల్ని కన్విన్స్ చేసి మీకు కావాల్సినంత stability, offer, promotion or increment ఇచ్చి మిమ్మల్ని అదే కంపెనీలో హోల్డ్ చేయాలి అని ఆ పర్సన్ మీ కంపెనీ వాళ్ళు కూడా ట్రై చేస్తారనమాట. సో ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ అయినా కెరియర్ వైజ్ అయినా ఎలా ఉంటుందంటే మిమ్మల్ని ఆ పర్టికులర్ పర్సన్ కానీ ఆ పర్టికులర్ వర్క్ రిలేటెడ్ మేనేజ్మెంట్ కానీ మిమ్మల్ని వదిలేయడానికి ఇష్టపడరు అనమాట. మిమ్మల్ని హోల్డ్ చేసి పెట్టుకోవాలి, వాళ్ళ దగ్గరే ఉండాలి అన్నట్టు ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే మీకు ఇప్పటివరకు ఏమైనా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే అవన్నీ పోతాయి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఊరికే ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు. అంటే నేను చూడ్డానికి బాగుండనేమో, నేను చాలా ఫ్యాట్గా ఉంటాను ఆర్ ఎల్స్ చాలా థిన్గా ఉంటాను, సో నేను ఎవరికి నచ్చను, ఇలాంటి కైండ్ ఆఫ్ కొన్ని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉంటాయి. నేను బ్యూటిఫుల్గా ఉండను ఆర్ ఎల్స్ నేను హ్యాండ్సమ్గా ఉండను, నన్ను ఎవరు ఇష్టపడరు, ఒకవేళ ఈ పర్సన్ నేను నేను వెళ్ళి ఈ పర్సన్తో నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే తను రిజెక్ట్ చేస్తారేమో అని ఇలాంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అనమాట. మీకు మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది బేసిక్గా. యాజ్ వెల్ యాజ్ మీ పర్సన్ కనుక మీ ఇప్పుడు ఇదే ఫీలింగ్ మీ పర్సన్కి ఉండుంటే, అంటే మీ పర్సన్ ఒకవేళ వచ్చి మీతో తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తే మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్న భయాలు తనకు ఉండుంటే ఆ భయాలు తనకి కూడా రిమూవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Because తను చాలా కాన్ఫిడెంట్గా మిమ్మల్ని ఎలా అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారో అంతే కాన్ఫిడెంట్గా మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ చాలా మందికి ఒకవేళ ఆ రిలేషన్షిప్ ఆ పర్సన్ నుంచి ఒక ఆఫర్ వస్తే అది మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because వాళ్ళ మ్యారేజ్ వాళ్ళ ఫ్యామిలీని కన్విన్స్ చేయాలి, ఫ్యామిలీలో గ్రోత్ తెచ్చుకోవాలి, మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్లా కన్సిడర్ చేయాలి అని చెప్పి కూడా ఈ పర్సన్ అనుకుంటారనమాట. ఓకేనా? అండ్ ఆల్సో ఇక్కడ ఏంటి అంటే ఇంకో మెసేజ్ ఏమొస్తుందంటే కెరియర్ వైజ్ అండి. కెరియర్ వైజ్ ఏంటి అంటే వేరే పర్సన్ని మీ ప్లేస్లో రీప్లేస్ చేస్తే వాళ్ళు మీకున్న స్టెబిలిటీ, మీకున్న కేపబిలిటీ, మీకున్న ఇండివిజువాలిటీ, హార్డ్ వర్క్ వేరే పర్సన్కి ఉండదు అని చెప్పి మిమ్మల్ని హోల్డ్ చేయాలి అని చెప్పి ఈ పర్సన్స్ ఖచ్చితంగా అనుకుంటారు. అండ్ వాళ్ళకి ఇప్పటి వరకు ఏదైతే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయో, అంటే ఈ పర్సన్ ఒకవేళ మేము వెళ్ళి అడిగితే వాళ్ళు మా ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు చెయ్యరు అని చెప్పి హోల్డ్ చేసుకొని సిచ్యువేషన్ని ముందుకు వెళ్ళనీయకుండా, ఫార్వర్డ్ పొజిషన్లోకి వెళ్ళనీయకుండా ఇప్పటి వరకు ఆగిపోయి ఉంటే కనుక, అంటే మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ క్లారిటీ మీ మేనేజ్మెంట్ ఇవ్వట్లేదు మీ గ్రోత్ మీద, మీ స్టెబిలిటీ మీద, మీ ప్యాకేజ్ విషయంలో అంటే కనుక డెఫినెట్గా వాళ్ళు అంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట ఇన్ని డేస్ నుంచి. ఒకవేళ మనం వెళ్ళి ఇంత ఆఫర్ చేస్తే ఈ పర్సన్ ఉంటారా ఉండరా అనే ఒక డైలమాలో మీ మేనేజ్మెంట్ ఉండుండొచ్చు. సో అలాంటి డైలమా నుంచి ఈ పర్సన్స్ బయటకు వస్తారనమాట. అంటే వాళ్ళు ఒక క్లారిటీ తెచ్చుకొని ఒక డెసిషన్ తీసుకొని, అంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్కి మీరు యాక్సెప్ట్ చేయరే చేయలేరేమో అనే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో మీ మేనేజ్మెంట్ ఉండు ఉండి ఉండుండొచ్చు. కొంతమంది విషయానికి విషయంలో ఇది రిజనేట్ అవుతుంది. సో ఆ పర్సన్స్ ఏంటంటే ఇప్పుడు ఆ ఇన్సెక్యూరిటీస్ అన్నిటిని వదిలేసి మీతో ఫ్రీగా వచ్చి కమ్యూనికేట్ చేస్తారు అండ్ చెప్తారు, సో అండ్ సో రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, సో అండ్ సో ప్యాకేజ్ మేము ఆఫర్ చేస్తాము అని చెప్పి మిమ్మల్ని ఎలా అయినా కన్విన్స్ చేసి బ్యాలెన్స్లోకి తీసుకొచ్చి మిమ్మల్ని ఆపడానికి డెఫినెట్గా ట్రై చేస్తారండి. సో ఇది ఎవరికైతే రెజనేట్ అవుతుందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అది కెరియర్ వైజ్ అయినా రిలేషన్షిప్ వైజా వైజ్ అయినా కూడా, because చాలా బ్యూటిఫుల్ పాజిటివ్ గ్రోత్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. మీకు ఈ సిచ్యువేషన్ ఉన్నా లేకపోయినా జస్ట్ క్లైమ్ చేసుకోండి, సో that మీరు అనుకుంటున్న విషెస్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. Because just trust the process, just trust the universe అనమాట. మీరు ఏది కావాలనుకుంటున్నారో, మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తున్నారో అది ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Because చాలా బ్యూటిఫుల్ కార్డ్స్, మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తున్నారో అదే మీ లైఫ్లోకి తిరిగి వస్తుంది. సో అందుకని డెఫినెట్గా ఈ పర్టికులర్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. అండ్ మేనిఫెస్టేషన్స్ చాలా పాజిటివ్ మేనిఫెస్టేషన్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ చేయండి. దానివల్ల మీ లైఫ్లో పాజిటివ్ గ్రోత్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? సో ఇదన్నమాట ఈరోజు మన ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్, యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు Mid November అని. మరి యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం. మరి ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ ప్రికాషన్స్ తీసుకోవాలి అని. Okay, so universe please clarify what is the guidance you want to give to my collective. Please clarify universe. King of Wands, okay, Two of Cups, the Hanged Man and Page of Cups. Okay, so మీరు చాలా చాలా స్టక్ పొజిషన్లో చాలా మంది ఉన్నారు. సో స్టక్ పొజిషన్లో ఉండొద్దు. మీకు క్లారిటీ వస్తుంది, మీరు అనుకుంటున్న విష్ ఫుల్ఫిల్ అవుతుంది, మీరు అనుకుంటున్న లాంగ్ టర్మ్ సక్సెస్ కూడా మీకు రాబోతుంది. బట్ మీరు చాలా స్టక్ పొజిషన్లో ఉన్నారు, కన్ఫ్యూజ్డ్ ఉన్నారు, స్టాగ్నెంట్ ఫీల్ అవుతున్నారు. సో అలా ఫీల్ అవ్వకుండా just be calm, just relaxed. ఆ కన్ఫ్యూజన్స్ నుంచి, ఆ స్టక్ జోన్ నుంచి కొంచెం బయటికి రండి, హీల్ అవ్వండి. మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు. అంటే లైక్ మీరు ఏదైతే ఏ పర్సన్ అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. మీకు లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది రిలేషన్షిప్లో అయినా కెరియర్లో అయినా వస్తుంది. మీకు ఒక న్యూ బిగినింగ్స్, ఒక చిన్న కమ్యూనికేషన్, ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న కన్ఫర్మేషన్ అట్లీస్ట్ ఒక పర్సన్ నుంచో ఒక మేనేజ్మెంట్ నుంచో మీకు రాబోతుంది. సో మీరు ఆ స్టక్ జోన్లో ఉండకండి. మీరు స్టక్ జోన్లో ఉండి ఎలా అవుతుంది ఎలా అవుతుంది అని నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే ఆ నెగిటివ్ థింగ్స్ వల్ల హోల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో బీ కామ్, రిలాక్స్డ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింకింగ్ చేయండి. అప్పుడు మీరు అనుకుంటున్న సక్సెస్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? సో అది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసము. సో ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాం. మరి ఏంజిల్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు? Angels, please clarify what is the message that you want to give to my collective. Improving health. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాయి. No need to worry about it. There something better. So ఇంతకన్నా బెటర్ ఆపర్చునిటీస్ కూడా మీకు యూనివర్స్ ఇస్తారు. So it's up to you. So మీకు ఇదే కావాలి అనుకుంటే మీరు దీంతోనే కంటిన్యూ అవ్వచ్చు. Whatever universe is giving right now, మీకు ఏదైతే ఆపర్చునిటీస్, ఏదైతే ఆఫర్స్ మీ మేనేజ్మెంట్ నుంచి ఆర్ ఎల్స్ మీ పర్సన్ నుంచి వస్తుందో మీకు అది కావాలి అనుకుంటే దాంతో మీరు మూవ్ ఫార్వర్డ్ అవ్వచ్చు. లేదు నాకు ఇంకా బెటర్ కావాలి అనుకుంటే బెటర్ కూడా యూనివర్స్ మీకు ఇస్తారు. బట్ అది ఇంకా మీ చేతుల్లోనే యూనివర్స్ వదిలేస్తున్నారు అంటే so it's up to you. మీకు ఏది కావాలో మీరే యూస్, మీరే సెలెక్ట్ చేసుకోండి, చూస్ చేసుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. ఆల్సో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి కూడా ఇంప్రూవ్ అవుతాయి. So don't need to worry about it. ఓకేనా? సో ఇదన్నమాట ఓవరాల్ మన రీడింగ్ ఈరోజు. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెసొనేట్ అయ్యింది అని. అండ్ ఎవరైతే లైక్ షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మీ చిన్న లైక్ షేర్ మన ఛానల్ గ్రో అవ్వడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. మీరు చేసే లైక్ షేర్స్ వల్ల మన వీడియో వేరే వాళ్ళకి రికమెండేషన్లోకి వెళ్తుంది. సో that views అనేవి ఎక్కువ వస్తాయి. సో that మన ఛానల్ కూడా గ్రో అవుతుంది. So thank you so much. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ చేయండి, చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. Until then take care, bye and నమస్తే.